హాయ్ అండి, ఈరోజు అయితే మనం మటన్ తలకాయ కూర వండుకుందాం. ఫస్ట్ అయితే నేను కర్రీకి కొంచెం ఉప్పు పసుపు పెట్టేసి ఉంచాను ఆల్రెడీ. సో వండేటప్పుడు కొంచెం చూసి వేసుకోవాలి. మెదడు అయితే దీంట్లో కలపకుండా పక్కనే పెట్టేయాలి, ఎందుకంటే డైరెక్ట్గా దీంతో పాటు వేసేస్తే మాత్రం విడిపోతుంది, కలుపుతాం కదా. అదైనా ఉడకడానికి ఎంతోసేపు పట్టదు, ఒక 2 మినిట్స్లో ఉడికిపోతుంది. సో ఉల్లిపాయల్లో నేను ఉప్పు, పసుపు, కారం వేసుకున్నాను. అండ్ మసాలా పొడి కోసం ఇగో ఇవి మిరియాలు ఖచ్చితంగా వేసుకోండి తలకాయ కూర వండేటప్పుడు ఎప్పుడన్నా, ఎందుకంటే జలుబు కానీ అలాంటివి ఏమన్నా ఉన్నాయనుకో మిరియాల పొడి వేయడం వల్ల మ్యాక్సిమం తగ్గుతుంది. అండ్ ఈ కర్రీకి మిరియాల పొడి వేయడం వల్ల టేస్ట్ కూడా బాగా వస్తుంది. సో ఇందులో అయితే ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. అలాగే ఇంకా జీడిపప్పు, గసగసాలు ఉంటాయి కదా, అవి రెండు కలిపి కూడా పేస్ట్ ఆల్రెడీ చేసి ఉంచుకున్నాను నేను. సో అది కూడా వేసుకుంటాం ఇందులో కొంచెం సేపు అయిన తర్వాత. సో ఫస్ట్ అయితే నేను కుక్కర్ విజిల్ పెట్టకుండా పెట్టుకున్నాను. కొంచెం కుక్ అయిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు, గసగసాలు పేస్ట్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్స్ పెట్టుకుంటున్నాను నేను. ఫస్ట్ అయితే విజిల్ లేకుండా నార్మల్గా అట్లా మూతలాగా పెట్టుంచాను. సో ఇప్పుడైతే చింతపండు పులుసు వేసుకుని ఇంకా విజిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు, విజిల్ తీసేయచ్చు. ఫస్ట్లో నేను విజిల్ తీయలేదు కానీ జస్ట్ లిడ్లా పెట్టాను అంతే. సో ఇప్పుడు మాత్రం ఆ విజిల్ కూడా తీసేసి పెట్టుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ విజిల్ తీసాం కాబట్టి ఉడికిపోయింది కాబట్టి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకున్నప్పుడు మనం ఇంకా ఏమీ పెట్టాల్సిన అవసరం లేదు. అట్లాగే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కుక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో చూడండి, నేను మెదడు వేసుకున్నాను కొంచెం ఇట్లా కదుపుకొని. సో ఇప్పుడైతే దానికి ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయి. లాస్ట్కి వచ్చిన తర్వాత ఇంకెక్కువ కలిపేది ఉండదు కదా, అది ఎక్కువ కుక్ కూడా అవ్వదు, సరిపోతుంది దానికి అలా. సో కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి, అది చితికిపోకుండా విడిపోకుండా చూసుకొని కలుపుకోండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత అయితే బాగా దగ్గరికి కావాలంటే దగ్గరికి, లేదా కొంచెం లిక్విడ్గా కావాలనుకుంటే కూడా కుక్ చేసుకోండి. సో ఇదైతే అయిపోయింది.